మా తప్పును నిజాయితీగా ఒప్పుకునేవాడిని నేను. మాది ఏదైనా తప్పు ఉంటే ఎస్ ఇది మా తప్పు ఉందని నా ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పినా. మేము మీకు ఏ బాధ కలిగించలే, కరెంటు బిల్లుల విషయంలో మీరు పెరిగిన దానికి మేమే బాధ్యులం అని చెప్పినా. మేమే బాధ్యులం, మిగతా వాటికి మేము బాధ్యులం కాదు, దీనికి మేము బాధ్యులం అని చెప్పి ఆ రోజు అంగీకరించినా. ఏం మాట్లాడినాడు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు? ప్రజలారా ప్రజలారా మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఐదు సంవత్సరాల కాలములో యూనిట్ మీద రాగినయా పైసా కూడా ధర పెంచను, కరెంటు బిల్లుల మీద మీకు భారమే కానియ్యను, నాణ్యత కలిగిన కరెంటు ఇస్తాను, కరెంటు పోనే పోదు అని చెప్పితే నీ మాటలు నమ్మి నాలుగు వందల యూనిట్లు, ఐదు వందల యూనిట్లు, ఆరు వందల యూనిట్లు కారి కాల్చుకుండే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు రోజు నెలలో ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు మిగులుతుందనే ఉద్దేశంతో నిన్ను నమ్మి ఉన్న ఓటేసిండాలా? మా మీద ప్రేమ కలిగి కూడా వాళ్ళ పేదరికానికి, సంసారానికి ఉపయోగపడుతుందనే వాళ్ళు ఓటేసిండాలా? మరి ఈరోజు ఇది నీ పేపరు, ఇది నా పేపరు కాదు, ఇది నీ పేపరు ఆంధ్రజ్యోతి. సాక్షి అయితే మాది ప్రజలారా, ఆంధ్రజ్యోతి అయితే చంద్రబాబు నాయుడిది, నేను అంగీకరిస్తానా? మీ పేపర్లో రాసినారు ఇంతలా అక్షరాలతో, ఎనిమిది వేల నూట పదమూడు కోట్లు షాక్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు వసూలకు అభ్యర్థన, రెండు కలిపితే వినియోగదారులపై ఇరవై కోట్ల తొంభై ఆరు లక్షలు, అంటే ఇరవై వేల కోట్లు, ఇరవై వేల కోట్లు వినియోగదారులపైన భారం. కరెంటు ఛార్జీలు ఇరవై వేల కోట్లు ఈ రెండు సంవత్సరాలకు. ఇక ఇది ఆంధ్రజ్యోతి పత్రిక రాసినది. మరి కరెంటు బిల్లులు పెంచనని చెప్పినావు, మరి కరెంటు బిల్లులు ఇరవై వేల కోట్ల రూపాయలు పెరుగు పెరిగినాయి. రేపో మాపో సంవత్సరానికి పన్నెండు నెలలకు మీరు ఎన్ని బిల్లులు కడతా ఉంటే ఈ సంవత్సర కాలానికి, అంటే నా ఉద్దేశంలో ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ఎంతైతే పెరగాలనో పెరిగి మీతో వసూలు చేస్తారు. ఇరవై ఆరు ఇరవై ఏడుకు మళ్ళా ఎంతైతే ఇరవై వేల కోట్లలో పెంచాలనో యూనిట్కి ఎంతైతే పెరగాలనో పెరుగుతుంది. అందాసుగా ఈ పత్రిక రాసినది యూనిట్ మీద వినియోగదారులకు సహజమైనటువంటి మీలాంటి నాలాంటి వాళ్లకు నాలుగు రూపాయల పంతొమ్మిది పైసలు పెరుగుతుంది. నాలుగు రూపాయల పంతొమ్మిది పైసలు. మళ్ళీ కమర్షియల్ వేరు, వ్యవసాయం వేరు, ఫ్యాక్టరీలు వేరు. ఇది సహజంగా వినియోగదారులు మనకు గృహాలకు నాలుగు రూపాయల పంతొమ్మిది పైసలు పెరుగుతుంది. అంటే ఎవరైనా ఒక ఐదు వందల యూనిట్లు పేదవాడు కాలిస్తే రెండు వందల యాభై రూపాయలు పెరుగుతుంది.
వెయ్యి యూనిట్లు కనుక కాల్చే ఇల్లు తొమ్మిది వందలు వెయ్యి యూనిట్లు సహజంగా ఉంటుంది. వాళ్ళకైతే కదా ఐదు వందల రూపాయలు పెరుగుతుంది. గతంలో ఆ నాలుగు ఐదు వందలు పెరిగిన పెరిగినప్పుడే మీరు మాట్లాడింది. ఇప్పుడు మరి కరెంటు బిల్లులు పెంచనంటే ఓటేసినారు, పెంచితివి. నిత్యావసర వస్తువుల ధరలు ఉప్పు పప్పు పెంచనంటే ఓటేసిరి, మరి పెంచితివి. అమ్మఒడి ఇద్దరికి ముగ్గురికి నలుగురికి ఇస్తా, ఎంతమంది అయినా పిల్లలు కానీ ఇస్తానంటే ఓటేసిరి, ఇయ్యకపోతివి. ఎట్లా మరి దీన్ని ఏ విధంగా మనం తీసుకోవాలా? ఈ ప్రభుత్వాన్ని, ఈ పాలనను ఇది ప్రజలు అర్థం చేసుకోవాలా? ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా, మీరు కరెంటు బిల్లులు ఒక్క రూపాయి పెంచినా కూడా దానికి కారణాలు సొడ్లు ఏమి చెప్పినప్పటికి కూడా వందకు వంద శాతము ప్రజలను మోసం చేయడమే మీరు. వందకు వంద శాతము ప్రజలకు మోసం చేయడమే మీరు. కారణాలు ఏమైనా చెప్పచ్చు, సొడ్లు నూట పదహారు సొడ్లు చెప్పచ్చు, తప్పవన్నీ. ఎందుకంటే గత ప్రభుత్వం చేసింది తప్పు అని చెప్పి బా మాట్లాడి ఓటు వేయించుకున్నావు. అదే తప్పును నువ్వు ఇప్పుడు చేస్తూ ఇది జగన్మోహన్ రెడ్డి ఇలాఖలో జరిగినది, ఇంకొకరి ఇలాఖలో జరిగినదని చెప్తే విధానం తప్పు. జగన్ తప్పు చేసినాడని నువ్వు చెప్పి ఓటు అడిగినప్పుడు అదే తప్పు నువ్వు ఏ విధంగా చేయగలుగుతావు? ఇప్పుడు ఐదు సంవత్సరాల కాలంలో ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు కూడా కరెంటు బిల్లులు రూపాయి కూడా పది పైసలు కూడా పెంచకూడదు. మరి ఇరవై వేల కోట్లు ఇప్పుడు భారమైతుంది. తప్పనిసరిగా యూనిట్ మీద ఒక్క పైసా పెంచినా కూడా ఏ రోజైతే కరెంటు బిల్లుల్లో వ్యత్యాసంతో డబ్బు వస్తుందో ఆ రోజు పెద్ద స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. పెద్ద ఆందోళన కార్యక్రమాలు జరుగుతాయి. ఇంతకుముందు ఒకప్పుడు జరిగినాయి, గుర్తుందో లేదో, మరణించినారు కూడా బషీరాబాద్. అటువంటి పరిస్థితి మళ్ళా ఉత్పన్నమవుతుంది. ఆ స్థాయిలో ఉద్యమాన్ని చేస్తాం. నేను ప్రొద్దుటూరులో అయితే మాత్రం ఉధృతమైనటువంటి స్థాయిలోనే ఉద్యమాన్ని చేయిస్తా చేస్తా. కరెంటు బిల్లులు రూపాయి పెంచినా కూడా, ఎందుకంటే అన్యాయం. మీరు చెప్పింది ఒకటి, ప్రజలకు ఈరోజు చేస్తూ ఉండేది మీరు మరొకటి. కరెంటు బిల్లులకు కూడా కొంత వివరణ ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఈ పత్రికలు తప్పు రాస్తున్నాయి కాబట్టి. వెంటాడుతున్న జగన్ పాపాలంట దీనికి కూడా. ఈ కరెంటు బిల్లులు పెరగ ఇప్పుడు నేను పెంచబోయే ఇరవై వేల కోట్లు వెంటాడుతున్న జగన్ పాపాలని రాసినారు. ఇది ప్రజలకు తెలియదు ఎందుకు ఏమి అనేది. చిన్న ఒక రెండు నిమిషాలు మీకు నేను వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, ఇస్తా. ఇది మీరు జాగ్రత్తగా వినాలా. ఈ ప్రభుత్వంలో ఎప్పుడైనా కరెంటుకు సంబంధించి, విద్యుత్ బిల్లులకు సంబంధించి ఒక సిస్టమ్ ఉంటుంది. ఒక సిస్టమ్ అంటే ఉదాహరణకు మీకు అర్థమయ్యే పద్ధతుల్లో చెప్తా.
ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి అంటే రేపు సంవత్సరం ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఒక యూనిట్కు ఎంత ధర నిర్ణయించాలనే దానిపైన ప్రభుత్వము కరెంటు ఉద్యోగస్తులను, అధికారులను అడుగుతుంది. అప్రాక్సిమేట్గా ఈ సంవత్సర కాలాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని, అంటే విద్యుత్తును ఉత్పత్తి చేసేదానికి అయ్యే ఖర్చును, అంటే మీరు ఏదైతే కొనాలనో బొగ్గు బొగ్గు ధర ఎంత ఉంది, ఆ బొగ్గును కాల్చిన తర్వాతనే కరెంటు ఉత్పత్తి అవుతుంది, దానికి వాడే ఆయిల్ ఎంత అవుతుంది, లేకుంటే ఫ్లడ్స్ వస్తే డ్యామేజ్ జరిగేది ఎంత జరుగుతుంది, కొత్త లైన్లు వేయాలంటే ఖర్చు ఎంత వస్తుంది, జీత బాత్యాలు ఎంత అవుతాయి, ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతే ఎంత ఖర్చు వస్తుంది, వీటిని అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సర కాలానికి యూనిట్కి ఎంత ధర నిర్ణయించాలా అని అడుగుతారు. అప్రాక్సిమేట్గా ఒక ధర చెప్తారు, యూనిట్కు ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు అని చెప్తారు. దాని తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటారు. ప్రజాభిప్రాయ సేకరణలు కొంత గడువు ఇస్తారు, మూడు రోజులు నాలుగు రోజులు అభిప్రాయాలన్నీ తీసుకుంటారు. ఇవన్నీ క్రోడీకరించి ఒక ధర నిర్ణయిస్తారు, ఒక ధర నిర్ణయిస్తారు. ఆ ధర ప్రకారమే రాబడతారు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు. ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటికి వచ్చిన నాటికి కరెంటు బిల్లుల రూపములో వాళ్ళకు వచ్చిన డబ్బు ఎంత, దాని మీద అయిన ఖర్చు ఎంత, బొగ్గు కానీ, ఇంధనం కానీ, మెయింటెనెన్స్ కానీ, జీతభత్యాలు కానీ, ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినట్టు కానీ, ఫ్లడ్స్ కానీ, కొత్త లైన్లు కానీ అన్నీ కలిపి ఎంత ఖర్చు వచ్చింది. ఖర్చు లక్ష రూపాయలు వచ్చింది, ఆదాయం ఎనిమిది వందలు వచ్చింది అని లెక్క తేలితే ఆ రెండు వందల రూపాయలను మరుసటి సంవత్సరం ఈ రాష్ట్రంలో ఉండబడిన అందరి వినియోగదారులపైన యూనిట్కి ఈ ప్రకారం అని చెప్పి డివైడెడ్ బై చేసి ఆ ఇరవై వేల రూపాయలు మనకు పంచుతారు. ఎప్పుడు? ఇరవై ఆరు ఇరవై ఏడు బిల్లులు. ఇది జరిగేది ఎక్కడైనా. ఇక్కడ ఏం జరిగింది ఇప్పుడు అంటే పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉండగా ఐదు సంవత్సరాలు ఇది చేయలే ఈ పని. ఈ రెగ్యులేటర్ ఏమంటారు దీని అంటే కన, దీని ఈ సిస్టమ్ను కూడా వాళ్ళు ఏమంటారనే దాన్ని కూడా నేను వాళ్ళని అడిగి కనుక్కున్నా. మళ్ళా ఏపీ రెగ్యులేటర్ అప్రూవల్ ఇవ్వాలంట, ఆంధ్రప్రదేశ్ రెగ్యులేటర్ వారు అప్రూవల్ ఇవ్వాలా ఈ పెంచిన ఛార్జీలు వినియోగ వినియోగదారుని పైన వేసి రాబట్టుకునే దానికోసం. దీనికి ఆ కమిషన్ ఉంటుంది ఒకటి, ఏపీఈఆర్సీ అని ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ రెగ్యులర్ కమిషన్ అని ఒకటి ఉంటుంది. వాడు అప్రూవల్ ఇవ్వాలా, వాడు అప్రూవల్ ఇస్తాడు, అది పెంచి వేస్తారు అందరి మీద, అది ఆ సంవత్సరం అంతా రాబడతారు. ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలానికి వచ్చేదానికి ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పరిపాలన చేసినప్పుడు ఈ ఐదు సంవత్సరాలు పెరిగిన ఛార్జీలు ప్రజల మీద వేయలే, ప్రజల మీద వేయకుండా, రాబట్టకుండా, అట్లనే రద్దు చేయకుండా, ప్రభుత్వం ఖజానా నుంచి వాళ్ళకి కట్టకుండా, ప్రభుత్వ ఖజానా నుంచి కట్టాలి కదా, ప్రజల దగ్గర భారం అని తీసుకోకుండా ఉండేటప్పుడు ప్రభుత్వ ఖజానా నుంచి కట్టాలా. ప్రభుత్వ ఖజానా నుంచి కరెంటు కట్టకపోతేవి, ప్రజల దగ్గర నుంచి రాబట్టకపోతేవి, ఆ కమిషన్ చేయకపోతే అప్రూవల్ గాలికి వదిలేసినాడు.